సమాధానం అవుతుంది. కానీ ఆయన అలా చేయకుండా వనరులను ఆపేశారు చూడండి, ఇది సూపర్. ఎందుకనంటే వీళ్ళు ఎదురుదాడి చేసి మనిషి ప్రాణం నిలువునా తీశారు. కానీ ఆయన అలా కాదు, మనోభావం మీద దెబ్బ కొట్టి, వాళ్ళ అహంకారాల మీద దెబ్బ కొట్టి, వాళ్ళకు ఉన్నటువంటి అనుచితమైనటువంటి ఆలోచనల మీద దెబ్బ కొట్టి, ఇక్కడ నుంచి ప్రతి వనరుని ఆపివేసేసేసి ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని ఇక్కడ చేంజ్ చేసి ఒక లెవెల్లో మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ ఈ నిర్ణయంతో అతని ఏమీ ఆగిపోదు, ఆగిపోద్ది అనుకుంటే భ్రమ. అతని మేధస్సుతనం చాలా గొప్పది, చాలా పెద్దది. వాళ్ళు జస్ట్ కాల్పులే జరిపారు. ఇతను వేసే అణుబాంబుకి పాకిస్తాన్లో గడ్డి మొలక కూడా మొలకకుండా చేస్తారు రేపు మోడీ గారు. గడ్డి మొలవడానికి కూడా భయపడుతుంది. అమ్మో ఇండియన్ కంట్రీ ఇంత భయంగా ఉంటుందా, ఇండియన్ కంట్రీ నిర్ణయాలు ఇంతటి భయంకరంగా ఉంటాయా, అసలు మా జన్మ ఏంటి, మేమేంటి, మేము అసలు ఇండియన్ కంట్రీతో ఎందుకు పెట్టుకున్నాము, మేము ఇండియన్ కంట్రీ సోల్జర్స్ని ఎందుకు చంపాము, అణుబాంబులతోటి అమాయ కత్తులతోటి అమాయకమైనటువంటి ప్రజలను ఎందుకు చంపాము అని ప్రాయశ్చిత్తాపానికి గురయ్యి వాళ్ళకు వాళ్ళు సూసైడ్లు చేసుకునే స్థాయికి తీసుకొస్తారు మన నరేంద్ర మోడీ గారు.
అయితే కానీ ఆయన ఐడియా బాగానే ఉంది, కొంతమంది యాక్సెప్ట్ చేస్తున్నారు. కానీ మన దగ్గర ఉన్న యువత అంతా ఉడుకు రక్తంతో ఉన్నారు, మాకు గన్ ఇచ్చినా మేము వెళ్ళి చంపేస్తాం అనే విధంగా ఉన్నారు. మరి వాళ్ళ ఐడియాలజీ కరెక్టే అంటారా మరి?
ఈ యువత తలుచుకుంటే యువతకు ఒక ఆర్డర్ ఇవ్వాలి, కానీ యువత యువత చెయ్యి పట్టుకుంటేనే ఆ చేతి తాకిడికే కొట్టుకుపోతుంది పాకిస్తాన్. పాకిస్తాన్ ఒక చిన్న దేశం, ఒక చిన్న రాష్ట్రం. ఇండియన్ కంట్రీని మించినది ఏది లేదు ఇక్కడ. ఇండియన్ కంట్రీకే వచ్చి ఇండియన్ కంట్రీలో సోల్జర్స్ని చంపారు అంటే వాళ్ళు ఎంత గనులో చూడు. ఏంటి అంత పగ ఏంటి, అంత ప్రతీకారం ఏంటి, ఏం చేద్దామని, ఎవరు ప్రాణాలు తీసి ఎవరు ఉసిరి పోసుకుందామని, ఏ తల్లికి కడుపు కోత మిగులుస్తామని, ఏ భార్య పిల్లలకి గుండె కోత మిగులుస్తామని చేస్తున్నారో. కానీ మరి వాళ్ళకి లేరా భార్య పిల్లలు, వాళ్ళకి లేరా తల్లిదండ్రులు? ఇవన్నీ విరి విడిచి మరచి విచక్షణ జ్ఞానాన్ని వదిలి బ్రతుకుతున్నారో తెలియట్లేదు. కానీ సరైన సమాధానం మన ఇండియన్ కంట్రీ చెబుతుంది. ఇండియన్ కంట్రీ చెయ్యి చెయ్యి ఇండియన్ కంట్రీలో ఉన్న యువత అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ పద్దెనిమిదేళ్ళు పదిహేనేళ్ల వయసు నుంచి ముప్పై ఐదేళ్ల వరకు యువత చెయ్యి చెయ్యి కలిపితే ఆ కలిపే చప్పుడుకే కొట్టుకుపోతుంది పాకిస్తాన్ కంట్రీ. అటువంటిది పెట్టుకొని మరి ఎందుకంటే మోడీ గారు కూడా ఆలోచిస్తారు, ఇస్తే పెద్ద కష్టమేం కాదు, అయితే ఐసా పోతే పైసా, మనకంటే ప్రాణానికి మించింది లేదని తేల్చుకుంటుంది మన ఇండియన్ కంట్రీ యువత. కాకపోతే అతను ఆలోచించి నిర్ణయం తీసుకొని వేస్తారు, ఒక్కటే వేస్తారు. వేస్తే గడ్డి పూచ కూడా మొలవదు అక్కడ. ఇక.